పేరు పేరున.
వినోదం, అలాగే కాంపిటీషన్ ఎగ్జామ్లో ప్రిపేర్ అవుతున్న మీ అందరు కూడా మరొకసారి శుభాకాంక్షలు. తెలంగాణ ప్రభుత్వం ఉద్యోగ జాతర మీరందరూ కూడా సన్నద్ధమై సక్సెస్ కావాలని కోరుకుంటూ ఇప్పుడు మా రవణ.
పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి, ఈ దేశపు మొదటి పంతులమ్మగా చేరి మన జీవితాల్లో నింపిందో వెలుగుల దారి. అణగారిన జీవితాల్లో అక్షరదారి, పొద్దై పొడిసెను చదువుల జెండగా మారి.
अध्यक्षाय धीमहि।
తృతీయ బహుమతి ఏ అనిల్ కుమార్. ప్రోత్సాహక బహుమతి ఎం మరియు ప్రోత్సాహక బహుమతి కట్ట హర్షవర్ధన్, లిటిల్ స్టార్. అదేవిధంగా వ్యాసరచన పోటీ 17/11/2024 అబ్దుల్ కలాం జీ. ఎవరైనా పిల్లలు? ఆయేషా, ఈమె కూడా చాలా చక్కటి. స్ఫూర్తి సివిఆర్. అంజలి. చుక్కలతోని ముగ్గేసి అందరినీ.
టెక్నాలజీ ఎంత పెరిగినా ఆధునిక యుగంలో మనిషి ఎంత ముందుకెళ్ళినా కూడా, కంప్యూటర్ యుగం వచ్చినా, కొత్త కొత్త టెక్నాలజీ ఎంత వచ్చినా కూడా పుస్తకానికి ఉన్నటువంటి విలువ పుస్తకానికి మాత్రమే ఉంటుంది. ఈ యొక్క లైబ్రరీలో ఎందరో మంది మన రాష్ట్రంలో ఉద్యోగాలు చేస్తున్నారు, జాతీయ స్థాయిలో ఉద్యోగాలు సంపాదించి అది కేంద్ర ప్రభుత్వ సర్వీసులలో కావచ్చు, లేదా మిగతా కొన్ని జాతీయ సంస్థలలో కావచ్చు, ఈ లైబ్రరీలనే వాళ్ళు పుస్తకాలని పఠించి ఉద్యోగాలు చేస్తున్నటువంటి సంగతి ఈ సందర్భంగా మీ అందరికి గుర్తు చేస్తాం. గతంలో ఎటువంటి సాధనాలు ఎక్కడ అవకాశం లేనటువంటి సందర్భంలో ఏ సమాచారం కావాలనుకున్నా, ఏ పుస్తకం కావాలనుకున్నా లైబ్రరీ మీదనే మాత్రం ఆధారపడాల్సినటువంటి పరిస్థితి ఉండే. మరి గతంలో లైబ్రరీలో కూడా అది వార్తా పత్రికలు అయితేనేమి, మాసపత్రికలే కావచ్చు, మిగతా వారపత్రికలు కావచ్చు, సంవత్సర సంచికలు కావచ్చు, ఇవన్నిటి కూడా పదుల సంవత్సరాల తరబడి కూడా ఈ గ్రంథాలయంలో భద్రంగా దాచిపెట్టి పాఠకులు ఎప్పుడొచ్చి ఏ విషయాన్ని అడిగినా కూడా ఓపికగా ఆ యొక్క సమాచారాన్ని తీసిచ్చేటటువంటి వ్యవస్థ ఈ యొక్క గ్రంథాలయంలో మాత్రమే ఉంటుండే. నిధులు లేకున్నా అరకొర నిధులతో ఈ యొక్క వ్యవస్థని ఇంత గొప్పగా నడుపుతున్నటువంటి నిర్వాహకులకు మీకు మనస్ఫూర్తిగా నా తరపున అభినందన తెలియజేస్తాను.